ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం గ్రామంలో కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కాకర్ల రేవతి నామినేషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా రేవతి మాట్లాడుతూ సత్తుపల్లి నియోజకవర్గం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అయిన డాక్టర్ మట్ట రాగమయి దయానంద్ ఆశీర్వాదంతో మరియు మధుమోహన్ రెడ్డి సహకారంతో సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందాలని, అలాగే మీ విలువైన ఓటు హక్కును వినియోగించి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించి గ్రామాభివృద్ధికి తోడ్పడగలరని, అలాగే గ్రామంలో ఉన్న డ్రైనేజీ వ్యవస్థను బాగు చేసే దిశగా మరియు సీసీ రోడ్ల అభివృద్ధికై గ్రామంలో నిరుపేద కుటుంబాలకు అండగా నిలబడి వారికి న్యాయం చేస్తానని అన్నారు.
Welcome to star nine న్యూస్కి స్వాగతం. నేను మీ సునీత. ఈరోజు మనం సత్తుపల్లి మండలం గంగారం గ్రామంలో ఉన్నాము. మనతో రే కాకర్ల రేవతి గారు ఉన్నారు. సర్పంచ్ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి కాకర్ల రేవతి గారు మనతో పాటు ఉన్నారు. వారిని కొన్ని విశేషాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే మేడం.
మీరు ఈ సర్పంచ్ నామినేషన్ కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి గల ఫస్ట్ కారణాలు ఏంటంటారు?
డాక్టర్ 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 మట్ట దయానంద్ గారు, రాగమయి మేడం, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారి దివ్య ఆశీస్సులతో నేను పార్టీ మధుమోహన్ రెడ్డి, దాసరి మధుమోహన్ రెడ్డి గారు, చిట్నాయన గారి సహకారంతో నేను ఈ పా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
ఓకే, పోటీ చేస్తున్నారనేసి మీరు వారు దయ ఆశీస్సులతో మీరు ముందుకు రావడం అనేది జరిగింది.
అవును మేడం.
ఓకే, ఫస్ట్ ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీరు గెలుస్తారు. గెలిచిన తర్వాత ఈ గ్రామస్తులకు ఏం చేయాలని అనుకుంటున్నారు? అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు వచ్చినప్పటికీ అము అమలవుతున్నప్పటికీ కొంతమంది వ్యతిరేకస్తులు ఏమంటున్నారంటే మాకు లబ్ధి పొందలేదు, మాకు రాలేదు అనేసి కొన్ని నిరుత్సాహమైన మాటలు మాట్లాడుతున్నారు. దీనికి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అదంతా అబద్ధం. మనం చాలా లబ్ధి పొందుతున్నారు ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ప్రతి మహిళ ఉచిత బస్సు ఎక్కి ఉచిత బస్సు ప్ర ప్రయాణం చేస్తున్నారు, ఉచిత కరెంట్ ఇస్తున్నారు, ఉచితంగా సన్న బియ్యం రై సన్న బియ్యం ఇస్తున్నారు. దీని ద్వారా చాలామంది లబ్ధి పొందుతున్నారు. కానీ కొంతమంది కళ్ళు లేని గుడ్డివారు మాట్లాడే మాటలు ఇవన్నీ.
ఓకే, చాలామందికి అంటే ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు అవుతున్నప్పటికీ అలా మాట్లాడుతున్న వారికి సరైన సమాధానంగా మీరు చెప్పారు. Okay, thank you ma'am. Ragamayi Dayanand గారి గురించి మీరేమైనా చెప్పాలి అని అనుకుంటున్నారా?
అవును మేడం.
ఓకే.
సత్తుపల్లి నియోజక నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే మట్టా రాగమయి ద దయానంద్ గారు. వారు చాలా సంక్షేమ సంక్షేమ పథకాలు ప్రారంభించారు. మన సత్తుపల్లిలో పెద్ద జాబ్ మేళా నిర్వహించారు. ఆమె పేద ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. ఆమెను ఆదర్శంగా తీసుకొని నేను కూడా అట్లాంటి ఆదర్శమైన పనులు చేసి నా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నిలబెడదామని చెప్పి నేను ఈ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను మేడం.
ఓకే
ప్రజలందరి సహకారంతో నన్ను అందరూ అధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను మేడం.
ఓకే, అలాగే ఈ గ్రామ ప్రజలకు కూడా మీరేమైనా చెప్పాలని అనుకుంటున్నారా? గ్రామస్తులకు?
ఈ గ్రామస్తులకు నన్ను అధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపిస్తే మేడం అందరికీ అనుకున్న పనులన్నీ చేస్తాను. ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లు, డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయించి మంచిగా గంగారం మధుమోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ గ్రామాన్ని ఆదర్శమైన గ్రామంగా తీర్చిదిద్దామని ఈ ఊరి పెద్దలందరి సహకారంతో నేను ఈ పదవికి పోటీ చేస్తున్నా madam.
Okay, thank you madam గారు. మీరు అనుకున్న రీతిగా మేడం గారిని ఆదర్శంగా తీసుకున్నారు కాబట్టి మేడం గారి వలె మీరు కూడా ఈ గ్రామంలో మంచి అభివృద్ధి పథకాలు చేపడుతూ ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి హృదయాలలో స్థిరస్థాయిగా మంచి సర్పంచ్ అభ్యర్థిగా మీరు నిలబడాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you ma'am.
కూడా రాదండి. నేను రెండో వార్డు నెంబర్కి నుంచున్నాను.
Okay.
మాకు అదివరకు మాకు గౌడ సంఘానికి గుర్తింపు ఉండేది కాదు. కానీ కమిటీ హాల్ కట్టించారు. మాకు సీసీ రోడ్లు పోశారు. మాకు మంచినీళ్ళు వసతి కూడా ఇచ్చారు.
ఒకప్పుడు ఎలా ఉండేది?
ఒక ఒకప్పుడు ఏం ఉండేది కాదండి.
ఓకే.
వాటర్కి ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు మాకు వాటర్ మినరల్ వాటర్ ఇస్తున్నారు.
ఎండాకాలం ఆరు వందల ఇల్లు
అప్పటికిప్పటికి చాలా తేడా వచ్చింది, అభివృద్ధి అనేది వచ్చింది అని మీరు చెప్తున్నారు.
తేడా వచ్చి తేడా వచ్చి అవునండి.
ఓకే,
కాలనీలు కూడా వచ్చినాయి, ఇందిరమ్మ ఇల్లు.
ఇప్పుడు ఎలా అభివృద్ధి, ఈ అభివృద్ధి గల మెయిన్ కారణం ఎవరు?
మధుమోహన్ రెడ్డి గారు సార్, మేడం.
మధుమోహన్ రెడ్డి గారు చాలా.
మధుమోహన్ రెడ్డి గారు బాగా చా మాకు అందరికీ మంచిగా చేసి పెడుతున్నారు.
Okay, thank you.
గత ప్రభుత్వంలో మా గ్రామానికి ఒక డబుల్ బెడ్రూమ్లు కానీ, ఒక రేషన్ కార్డు కానీ, ఒక ఏ సంక్షేమ పథకాలంటూ ఏమీ రాలేదు. కానీ దళితులకి ఒక దళిత బంధు కానీ, బీసీలకి ఒక బీసీ బంధు కానీ, ఇట్లా ఎటువంటి సంక్షేమ పథకాలు మా గ్రామానికి అందలేదు. గత రెండు సంవత్సరాల క్రితం గెలిచినటువంటి సత్తుపల్లి శాసనసభ్యురాలు మట్టా రాగమయి గారు మా యొక్క గ్రామానికి అన్ని విధాలుగా సహకరించి సత్తుపల్లి మండలం మొత్తం మీద కూడా మా గ్రామ పంచాయతీకి యాభై ఐదు కాలనీలు ఇచ్చినటువంటి ఘనత వారికే దక్కుతూ ఉంది. ఇంకా అదేవిధంగా చూస్తే మొన్న రేషన్ కార్డుల విషయంలో కూడా మా గ్రామంలో నిరుపేదలందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇంకా చూస్తే సీసీ రోడ్ల విషయంలో కూడా మా గ్రామానికి అద్భుతంగా మేడం గారు అనేక సీసీ రోడ్లు మాకు ఇచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి చేశారు. ఇట్లా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ యొక్క గవర్నమెంట్లో చాలా సంక్షేమం అభివృద్ధి జరుగుతుందని మేడం గారు నిలబెట్టినటువంటి సర్పంచ్ అభ్యర్థుల్ని సర్పంచ్ అభ్యర్థిని అదేవిధంగా వార్డు మెంబర్లందరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించి మేడం గారికి ప్లస్ అదేవిధంగా డాక్టర్ గారికి కానుక ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో మేమున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
అంతేనండి. మేడం గారు ఒక్కరి గురించి.
కాంగ్రెస్ తరఫున కాలనీ ఇళ్ళు, రేషన్ కార్డులు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు మరియు వడ్లకు బోనసు, రైతు బంధు, అన్ని విధాలుగా కాంగ్రెస్ గవర్నమెంట్లో పేదలకు న్యాయం జరుగుతుంటూ వచ్చింది. కాబట్టి మేము మట్ట రాగమయి దయానంద్ గారి నాయకత్వంలో మూడో వార్డులో నిలబడి మా మధుమోహన్ రెడ్డి గారు మా ఊరికి కూడా ఆయన సహాయం కూడా తీసుకొని ఆయన కూడా మా ఊరిని భారీ ఎత్తున అభివృద్ధి పద అభివృద్ధి చేస్తూ మా ప్రజలందరినీ కూడా మా గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చూస్తున్నారు. కాబట్టి ఆయన నాయకత్వంలో పనిచేయడానికి మేము మూడో వార్డులో నిలబడి మా ఊరిని తెలంగాణలోనే ఒక
ఆదర్శ గ్రామంగా.
ఆదర్శ గ్రామంగా నిలపాలని చెప్పి దృఢ నిశ్చయంతో ఈ మూడో వార్డులో నిలబడటం జరిగింది. గంగారాన్ని ఇంటిగ్రేటెడ్ పంచాయతీగా ముందు నిర్మించి గంగారంలోనే అన్ని సేవలు జరిగేటట్టు మాకు మధుమోహన్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ పార్టీ నా మేడం గారు కూడా హామీ ఇవ్వటం జరిగింది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీని నుంచి పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిపించ.